దీంట్లో మేము తప్పుగా మాట్లాడుంటే మమ్మల్ని క్షమించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ప్రయత్నం ఏంటంటే, ఇప్పుడు మేము ఇద్దరం కలిసి అరుస్తే దూరం వినబడదు. ఒక 10 మంది, ఒక 20 మంది అరుస్తే కొన్ని కుటుంబాలన్నా వాళ్ళ పిల్లలకి క్రమశిక్షణగా నేర్పించడం, లేకపోతే రేపటి తరానికి ఏమైనా కొత్త మెసేజ్ రావడం. ఇప్పుడు ఈ వీడియోలో మీరు పూర్తిగా చూసినట్టయితే చాలామంది పేరెంట్స్ చాలా వ్యాలిడ్ పాయింట్స్ చెప్పినట్టు జరుగుతుంది. మీరు ఒకసారి కొంచెం ఓపికతోటి చూస్తే మీకు ప్రాపర్ ఆన్సర్ దొరుకుతుంది. Really we are sorry from our bottom from heart. ఒక అమాయకురాలికి ఒక దారుణమైన తీవ్రమైన ఘటన జరగడంతో మేమందరం చాలా ఇబ్బంది పడుతూ ఇలాంటి, I mean, ఎన్ని ర్యాలీలు తీసినా సరిపోదు, ఎన్ని స్పీచ్లు ఇచ్చినా సరిపోదు. Max try to
and ఇలాంటివి ఇంకోసారి రిపీట్ కావద్దని కోరుకుంటున్నాము.
దాని గురించి మేము వీడియోలో మాట్లాడాము, ఒకసారి మీరు కూడా చూడండి. అండ్ మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో మేము ఎవరిని ఉద్దేశించి, ఏ తల్లిదండ్రుల్ని, ఏ పిల్లల్ని ఉద్దేశించి కాదు. ఇలాంటివి జరగొద్దని మేము కూడా కొంచెం వాళ్ళ తల్లిదండ్రులతో కఠినంగా మాట్లాడడం జరిగింది. ఒకసారి మీరు కూడా చూస్తే మీకు కూడా ఒక అర్థమవుతుంది, మీకు కూడా క్లారిటీ వస్తారు ఎందుకు వీళ్ళు ఇలా మాట్లాడారని. V creation అనేది పబ్లిక్ గురించి ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. We are supporting only public. Public are celebrities for us. Thank you, thank you. జై హింద్.
జై హింద్. Thank
This is Chiru from V Creation. ఈరోజు మనం కోల్కతాలో జరిగిన రేప్ కేసు గురించి ఎంజే కాలనీ ఈసీఎల్ మానస నెస్ట్ నివాసం అంటే అదొక పెద్ద ఫ్లాట్స్ అనమాట. దాంట్లో పెద్ద యూనియన్ గ్యాంగ్ ఉంటుంది. యూనియన్ గ్యాంగ్ విత్ సిప్స్, అదొక మంచి యూనిటీ ఉన్న కమిటీ హాల్ అనమాట. ఇక్కడ అందరు యూనిటీ బాగుంటుంది. ఒక మహిళకి అలా జరగడంతో మహిళలందరూ వాళ్ళ వాయిస్ని రేజ్ చేద్దామని చెప్పేసి get together night almost 8, 8:30 అవుతుంది. గ్రూప్ మీటింగ్ అనమాట. వాళ్ళతో మేము వీడియో తీస్తున్నందుకు we are feeling so proud and feeling so happy. So hi, hi to everyone. అయ్యా, సౌండ్ వినబడతలేదు, పైన లేదు సరే. సో ఇష్యూ తెలుసు అనుకుంటా అందరికీ. తెలుసు, పర్లేదు, తెలుసు అని చెప్పొచ్చు మీరు. సో ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? ఎవరైనా మాట్లాడతారు ఫస్ట్? అది జ్యోతి మేడం మాట్లాడతారు, పర్లేదు కూర్చోండి. సో ఏంటి, మేము ఇంత దూరం రావడానికి కారణం ఏంటంటే, ఓకే, కోల్కతాలో జరిగినా కానీ హైదరాబాద్లో ఉన్నోళ్ళు మేల్కు ఉన్నారు, మేము కూడా స్పందిస్తామన్న ఉద్దేశంతో మాట్లాడుతున్నాము. దాని మీద మీ స్పందన ఏంటి? ఎట్లా దీన్ని మనం ఒకవేళ దీనికి సొల్యూషన్ ఏమైనా ఉందా అన్న మీ ఉద్దేశం, లైక్ మీ ఫీలింగ్, మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు జ్యోతి.
కొంచెం గట్టిగా, పర్లేదు.
నా పేరు జ్యోతి.
ఓకే.
నేను అడ్వకేట్ని.
పట్టుకోండి, పట్టుకోండి, చెప్పండి. చెప్పండి.
ఈరోజు కోల్కతాలో జరిగింది, ఇంతకుముందు హైదరాబాద్లో జరిగింది. ప్రతి చోట, ప్రతి రాష్ట్రంలో, ప్రతి ప్లేస్లో ఆడదాని మీద ఏదో ఒక రకంగా అత్యాచారం జరుగుతుంది. దానికి ఒక అంతం అంటూ లేదు. చట్టాలు వస్తున్నాయి, పోలీసులు వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. అయినా కానీ మన దగ్గర అవి అరికట్టలేకపోతున్నాం. ఆడవాళ్ళ మీద జరిగే అరాచకాలు అనేది అరికట్టలేకపోతున్నాం ఈ రోజులో. దానికి అరికట్టాలి అంటే ఫస్ట్ అది మన ఇంట్లో నుంచే స్టార్ట్ కావాలి. అది ఏ రకంగా ప్రతి ఆడపిల్లని గడప దాటించే ముందు తనని తాను కాపాడుకునేటట్టుగా ఆమెని మానసికంగా శారీరకంగా ఫిట్గా చేసి పంపించాలి.
అంటే చిన్న చిన్న డౌట్, అంటే ఇలా ఎన్నిసార్లు ఇప్పుడు ఈ మీటింగ్ అయిపోయింది, మళ్ళీ రేపు అయిన తర్వాత కామన్ కదా, ప్రతిసారి ఇట్లా జరుగుతూనే ఉంటాయి అన్న ఉద్దేశంతో మా వాళ్ళు కూడా విచ్చలవిడిగా ఎంజాయ్ చేస్తున్నారు.
సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పించాలి. ఎస్,
ఇది వరకు కూడా ఒక ప్రీవియస్ ఒక ఇష్యూ జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరిగింది. ప్రీవియస్ కానీ ఇప్పుడు చాలా దారుణంగా జరిగింది. దీన్ని మీరు ఖండిస్తూ మాట్లాడుతారు, రేపు మళ్ళీ జరగదని గ్యారంటీ ఎట్లా ఇస్తారు? ఒకవేళ జరగకుండా ఉండాలంటే ఏం సొల్యూషన్ ఇస్తే బాగుంటుంది నా ఉద్దేశం.
నేను అదే చెప్తున్నాను, జరగకుండా ఉండడానికి ఇచ్చే సొల్యూషన్ ఇప్పుడు అరబ్ కంట్రీస్ ఉన్నాయి, అక్కడ లేడీస్ మీద ఇలాంటి అత్యాచారం జరిగిందంటే నడి రోడ్డు మీద ఉరి తీసేస్తారు వాళ్ళని. అలాంటి కఠినమైన చట్టాలు మన దగ్గర రావాలి. ఆ రోజే ఆడవాళ్ళకి రక్షణ ఉంటుంది. అరే ధైర్యంగా ఆడపిల్లని బయటికి 6 గంటల తర్వాత పంపించాలంటే భయపడే స్థితికి వచ్చేసినాం మనం. ఆ రోజులు పోవాలంటే అలాంటి కఠినమైన చట్టాలు రావాలి. అట్ the same time మీ ఇంటి ఆడపిల్లల్ని, మీ అక్క కావచ్చు, మీ చెల్లి కావచ్చు, మీ భార్య కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ అన్నది కంపల్సరీగా నేర్పించండి. ఇది స్కూల్లో నుంచే గవర్నమెంట్ తీసుకోవాల్సిన ఫస్ట్ చర్య. స్కూల్లో ఉన్న నుంచే పిల్లలకి ఇది మ్యాండేటరీ చేయాలి, సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించడం అన్నది. ఆడపిల్లల్ని తమని తాము ప్రొటెక్ట్ చేసుకునేటట్టుగా చేయాలి. ప్రతిసారి తండ్రో తమ్ముడో అన్ననో భర్తనో ఫ్రెండో ఎంబడి ఉండలేరు ఆడపిల్లకి. వాళ్ళని వాళ్ళని కాపాడుకునేటట్టుగా వాళ్ళని వాళ్ళు కాపాడుకునేటట్టుగా వాళ్ళని ప్రిపేర్ చేయండి. ఇది నేను ఇచ్చే సలహా.
వావ్. సో మీరు మాట్లాడిన దాంట్లో మేము కూడా వాలిడ్ పాయింట్ ఒకసారి ఎతికి చూస్తాము. మా ఉద్దేశం ప్రకారం మేమేమంటున్నామంటే, చాలామంది పబ్లిక్ నుంచి వాయిస్ అయినా కానీ మా వాళ్ళ సైడ్ నుంచి కానీ ఏమంటారు అంటే, అమ్మాయిలు అలాంటి బట్టలు వేసుకోకపోతే బాగుండు, వాళ్ళు లిప్స్టిక్ పెట్టకపోతే బాగుండు, ఫేస్కి పౌడర్లు వేసుకోకపోతే బాగుండు అన్న ఉద్దేశంతో బయట కొంతమంది అంటారు. అట్లాంటి వేసుకోకపోతే ఇట్లాంటి ఇష్యూస్ జరిగాయని మా పబ్లిక్ కొంతమంది అడిగినారు. దాని మీద మీ ఉద్దేశం?
అందుకోసమే బొట్టు, గాజులు ఇవనేది సాంప్రదాయం, పద్ధతి, అవసరం.
అంటే
అవన్నీ అవసరమయ్యా.
అంటే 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 అది కాదు మేడం. అంటే ఇప్పుడు బయట ఉన్న జనరేషన్, మీరు బయట చూసారో లేదో మాకు తెలియదు, టీవీలో ఉన్నట్టు బయట ఉన్న పబ్లిక్ లైక్ ఉమెన్స్ కానీ వాళ్ళు కానీ మా పబ్లిక్ ఏమడుగుతారు అంటే, ఒకవేళ అమ్మాయిలు అంత క్లియర్గా ఉండకపోతే కొంచెం ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకపోవడానికి ఉద్దేశం ఉంటే అని.
అవును, నేను కూడా అందుకు ఒప్పుకోను.
ఓకే,
ఏంటంటే వేసుకునే వస్త్రాధరణ ఎలా ఉండాలి, మన అవయవాల్ని కప్పుకునేటట్టు ఉండాలి, ఎక్స్పోజ్ చేసేటట్టు ఉండొద్దు.
అంటే పాస్ట్ జనరేషన్కి ఇప్పుడు జనరేషన్కి ఉన్న సిచ్యువేషన్ తగ్గట్టు కూడా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయని కొంతమంది అంటున్నారు.
దాన్ని కూడా నేను ఒప్పుకోను. ఏ జనరేషన్ ఏదైనా సరే జరుగుతున్నది మాత్రం తప్పు. ఆ తప్పును ఖండించాలంటే వాడు బతుకున్న నాళ్ళు బాధపడాలి, నేను ఎందుకు బతుకున్నానా అనేసి.
అలాంటి విషయము ఆలోచన వస్తేనే అటువంటి వాడు నేను ఎందుకు బతుకున్నానా అనేసేసి బ్రతికినన్నాళ్ళు బాధపడాలన్నమాట. అటువంటి చట్టం రావాలి. బతకాలి వాడు, చావద్దు, ఉరి తీయొద్దు వాడిని. కానీ ఎందుకు బతుకున్నానా నేను, వాడి బాడీలో ఉన్న కనెక్షన్స్ అన్ని కట్ చేయాలి అంతే.
అంతే అంతే.
వాడు ఏ విషయం కోసమైతే ఈ విధంగా చేశాడో ఆ కనెక్షన్ కట్ చేయాలి.
ఓకే,
జీవితంలో ఎప్పుడే కానీ వాడు అసలు నేను ఎందుకు బ్రతికాను అని వాడితో పాటు వాడి పేరెంట్స్ కూడా ఏడవాలి.
100% నేను దానికి సపోర్ట్ చేస్తాను.
అది విషయం.
మీరేమనుకుంటున్నారు?
డ్రెస్సుదైతే 50-50 ఛాన్సెస్ ఉంది.
పర్లేదు, పట్టుకొని చెప్పండి.
అంటే ఇక పేరెంట్స్ని బట్టి కూడా ఉంటుందండి కొన్ని. ఇప్పుడు మనం హైటెక్ సిటీ వెళ్ళినాము, కొన్ని డ్రెస్సెస్ అయితే ఇక వాళ్ళ పేరెంట్స్ పిల్లల్ని బట్టి ఉంటుందో ఏమో తెలీదు. కొంతమంది ఆ 50-50 ఛాన్సెస్. ఇప్పుడు మన సాంప్రదాయాన్ని బట్టి మనం ఉంటున్నాము, వాళ్ళని బట్టి వాళ్ళు ఉంటున్నారు. అవి జరగడానికి 50 ఛాన్సెస్ అవి కూడా కారణం అయ్యి ఉండొచ్చు ఏమో నా ఒపీనియన్ అయితే.
దాని మీద మీరు ఏమంటారు దాన్ని? ఒకవేళ ఇప్పుడు ఇచ్చే జనరేషన్
ఎందుకంటే నేను చూశాను, నేను నా కళ్ళారా చూశాను. ఇప్పుడు నేను ఫిఫ్త్ అవెన్యూ ఇటు సైడ్ అటువైపు వెళ్ళాను, అమ్మాయిలు కూడా స్మోక్ చేస్తున్నారు.
ఓకే
Sir, that's not issue, that's a
అదే
అంటే
personal issue, that's personal
అంటే పర్సనల్స్ కాదు.
మన ఇప్పుడు ఆహా లేదు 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 అలా అనట్లే జ్యోతి గారు, నేను అలా అనట్లే.
కానీ
Personal issue okay. ఇప్పుడు మన భారతదేశం దేనికి మెయిన్ పాయింట్? మెయిన్ ఏంటంటే భారతదేశం ఏంటి, అమ్మ దగ్గర నుంచి భారతదేశం అంటే భారత భూమి, భారత భూమితోటే పోలుస్తారు కానీ భారత తండ్రితో పోలరు. మేడం ఏమన్నది, ఇప్పుడు మీ మమ్మీ బొట్టు పెట్టుకోకపోతే ఇట్లా అన్నది కదా. మేడం ఏం చెప్పింది, ఇక్కడ మన సర్కిల్లో మన పేరెంట్స్ మన పిల్లల్ని పద్ధతిగా వేస్తే వాళ్ళు మన పిల్లలు పద్ధతిగా డ్రెస్సెస్ చేంజ్ చేసుకుంటున్నారు. వేరే దగ్గర వాళ్ళ పిల్ల చెప్పండి.
I have an objection. ఇప్పుడు సరే, ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా ఇప్పుడు చాలా స్టేట్స్లో ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా స్టేట్స్లో జరిగినాయి చూసాం. మన స్టేట్ అవ్వచ్చు, ఇంకొక స్టేట్ అవ్వచ్చు, ఇంకో స్టేట్ అవ్వచ్చు. కానీ జరిగిన అన్ని కేసెస్లో మనం రివైండ్ చేస్తే అందరూ అంటే వాళ్ళ వే ఆఫ్ డ్రెస్సింగ్ వల్ల ఇలా జరిగిందని లేదు. వే ఆఫ్ డ్రెస్ మంచిగా ఉన్న సిచ్యువేషన్స్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ జరిగినవి చాలానే ఉన్నాయి. అవునా? మరి అక్కడ వే ఆఫ్ డ్రెస్సింగ్ కాదు కదా పాయింట్. మరి అప్పుడు మీరు దీన్ని ఎలా అంటే నేను దాన్ని కండోలెన్స్, నేను దాన్ని ఖండిస్తున్నాను. బట్టల వల్లే ఇలా జరిగిద్ది అని కాదు, మన అంటే అబ్బాయిల ఆలోచన విధానం అలా ఉంది మైండ్లో. I'm not about all men చెప్తున్నా.
okay, అర్థమైంది అర్థమైంది.
అంటే బట్టలు ఒక్కటే అక్కడ మెయిన్ పాయింట్ కాదు, డ్రెస్సింగ్ వే ఒకటే మెయిన్ పాయింట్ కాదు.
అవును, నేను అంటే మేడం నేనేమంటున్నా అంటే, బట్ నేను బట్టల గురించి అని మేము ఎందుకు అన్నామంటే, మా పబ్లిక్ ఎవరైతే ఛానల్ చూస్తున్నారో వాళ్ళకి వచ్చిన సందేశం ఏంటంటే, వాళ్ళకి వచ్చిన డౌట్స్ ఏంటంటే, మేము స్టడీ చేసిన ప్రకారము ఒకవేళ అమ్మాయిలు ఇట్లా మీరు నాకు తెలిసి మీరు చూస్తున్న అమ్మాయిలు ఒక 40% అనుకోండి, మిగతా 60% మీరు చూసి ఉండరు.
వాళ్ళు ఆఫ్ స్క్రీన్ వేరేలా ఉంటారు. ఆ విషయం మీకు తెలియదు, చాలా మందికి తెలియదు. వాళ్ళని చూస్తే మీరు ఇదే అంటారు. ఇప్పుడు ఎవరైతే మేడం ఏమైనా స్మోక్ చేస్తున్నారు, స్మోక్ చేయడం అబ్బాయిలు స్మోక్ చేస్తేనే లివర్ అవి ఇవి ప్రాబ్లమ్స్, అమ్మాయిలు ఎంత బాడీ ఎంత డెలికేట్ ఉంటారు. సో ఈ ఉద్దేశం ప్రకారం మేమేమన్నామంటే అమ్మాయిలకి యాంటీ కాదు, ఇలా కొంతమంది ఉంటారు, వాళ్ళ వల్లంగా మిగతా వాళ్ళకి బ్యాడ్ నేమ్ వస్తుందని నా ఉద్దేశం. మీరేమంటారు? It's fact. Like మీరేం స్పందన ఏంటి, మీదేంటి? పట్టుకొని పర్లేదు, స్పీక్ అవుట్, మాట్లాడితే ఏదో ఒకటి తెలుస్తుంది కదా.
అంటే బట్టలని కాదు మెయిన్.
సరే బట్టలు వదిలేసేయండి, ఆ ఇన్సిడెంట్ జరిగింది కదా, దాని మీద మీ అభిప్రాయం, what is your opinion?
Opinion అంటే రెస్పెక్ట్ చేయాలి ఉమెన్స్ని.
ఓకే
అంటే వాళ్ళు మెన్స్ మెయిన్ వాళ్ళ ఆలోచన మార్చుకోవాలి.
ఓకే, అంటే మార్చేసుకుంటే అయిపోతాయి, ఇవి జరగకుండా ఉంటాయా?
అంటే
జరగవు. మైండ్ సెట్ మెయిన్గా అక్కడ వచ్చింది వాళ్ళ మైండ్ సెట్ మీదనే.
వాళ్ళ మైండ్ సెట్టే కదా.
Depends on mind set. Mind set. ఇప్పుడు
వాళ్ళ తల్లిదండ్రుల పెంపకం కూడా ఆల్మోస్ట్ అలా ఉండొచ్చేమో కదా. తల్లిదండ్రుల పెంపకం నుంచి వాళ్ళు అట్లా రావచ్చేమో కదా.
అమ్మాయిని పద్ధతిగా పెంచండి అని ఎట్లా చెప్తున్నారు, అబ్బాయిలను కూడా అంతే పద్ధతిగా.
చెప్పండి చెప్పండి, మళ్ళీ చెప్పండి ఒకసారి.
ఇంట్లో వాళ్ళ చెల్లి అలాంటి డ్రెస్ వేసుకుంటే వాళ్ళకి ఎలాంటి ఫీలింగ్ రాదు. బయట వేరే రోడ్డు మీద ఒక అమ్మాయి వెళ్తుంది, ఆమె డ్రెస్సింగ్ సెన్స్ అలా ఉంటే వాళ్ళకి ఎందుకు ఫీలింగ్ వస్తుంది? అంటే డిపెండ్స్ అపాన్ the mind సెటే కదా.
అంటే లేదు లేదు, మేము ఒకటి చెప్తాం.
చెల్లి అంటే నా చెల్లి, సో ఆమె డ్రెస్ ఎలా వేసుకున్నా ఆమె వేరేగా
అంటే లేదు లేదు, మేము విన్నది ఏంటంటే ఆ ఇన్సిడెంట్ జరిగిన పర్సన్ డ్రంక్లో ఉన్నాడు, తాగేసి ఉన్నాడు. అతను పోలీసులకు దొరికిన తర్వాత ఏం చెప్పిండంటే చంపేస్తారా చంపేయండి, మీ ఇష్టం ఏమైనా చేసుకోండి అన్నాడు. తాగిన మైకంలో చేసినా అని చెప్పినాడు. సో ఇప్పుడు మీరేమంటున్నారు? బయట పబ్లిక్ ఒక అమ్మాయిని చూసే ముందు వాళ్ళ చెల్లిలాగా వాళ్ళ అమ్మలాగానో తలుచుకొని చూడాలి అని అంటున్నారు. అలా ఎందుకు లేరని మేము అడుగుతున్నాం, మేము మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం, మీరు దానికి answer చేయాలి.
Because their upbringing was not correct proper.
Sorry,
వాళ్ళ పెంపకం కరెక్ట్గా లేదు.
అందరు పెంపకమ్మ, బయట అందరు అబ్బాయిలు అలానే ఉంటారని మా ఉద్దేశం అని మేము అనట్లేదు, చెప్తున్నాం.
అందుకే నేను అందరి అబ్బాయిలు నేను అనట్లేదు. నేను ప్రతి అబ్బాయిని నేను చెడ్డవాళ్ళు అనట్లేదు.
Okay
అందులో నా తండ్రి ఉన్నాడు, నా సోదరుడు ఉన్నాడు. వాళ్ళని ప్రాపర్గా పెంచలేదా వాళ్ళు?
okay, valid point,
Yes,
valid point.
they are good people. నేను నా కొలీగ్స్ ఉన్నారు, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, they are good people. Only కొంతమంది ఎవరైతే ఈవిల్ మైండ్తోనే ఉన్నారో వాళ్ళ అప్బ్రింగింగ్ ప్రాపర్ లేనందుకే వాళ్ళకి ఆ ఈవిల్ మైండ్ అనేది ఉంది. వాళ్ళకి ఈ పెంపకంలో ఉంటుంది ఏదైనా. నేను ఇంతకుముందు కూడా చెప్తున్నాను, ఆడపిల్లని ఎట్లయితే పద్ధతిగా పెరగండి అమ్మా, మీరు ఇంటి పరువుని కాపాడండి అమ్మా అని ఆడపిల్లకి ఎట్లా నేర్పిస్తారో కొడుకుకు కూడా అదే నేర్పించండి.
ఒకటి ఆడపిల్లలకి పని అన్ని చేయాలి అంటారు,
ఇంటి పరువు తీయకండి.
అంతే. వాడు బయటికి వెళ్ళి స్మోక్ చేసి ఆల్కహాల్ తీసుకుంటే drugs తీసుకునేటప్పుడు
పని చేయాలి అన్ని చేయాలి అంటారు. యాజ్ it is
తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు?
అంతే కదా భయ్యా. ఇప్పుడు అమ్మాయి బయటికి వెళ్తే ఇట్లుండమ్మా, అలా ఉండు, ఇట్లా ఉండు అని మనం చెప్తారు, మదర్ అండ్ ఫాదర్ చెప్తారు. అలానే అబ్బాయిని కూడా నువ్వు స్మోక్ చేస్తుంటే, ఆల్కహాల్ తీసుకుంటుంటే, డ్రగ్స్ అన్ని తీసుకుంటుంటే ఏం చేస్తున్నారు ఫాదర్, ఏం చేస్తున్నారు మదర్, ఏం చేస్తున్నారు? అమ్మాయిని ఎలా బయటికి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేస్తున్నారో అట్లనే కొడుకుని కూడా అట్లనే చేయాలి.
పిల్లలకి కొంచెం టైం ఇవ్వాలి, టైం కేటాయించాలి పిల్లలతో. టైం కేటాయించట్లేదు, ఏ పేరెంట్స్ కేటాయించట్లేదు. కొంతమంది ఎవరో కొంతమంది కేటాయిస్తున్నారు. మిగతా పిల్లలు మా వాడు పోతున్నాడులే కాలేజ్కి, వాడు ఉంటాడు కాలేజ్లో ఉంటాడు, వాడు బాగా చదువుతాడు అని హోప్ మీద ఉన్నారు.
సో అలా కాదు, మాది చిన్న డౌట్, ఇప్పుడు జరిగింది ఇన్సిడెంట్ కోల్కతాలో, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు ఇలా రియాక్ట్ అవుతారని మేము ఒక క్వశ్చన్ అడగొచ్చా?
బట్ అబ్బాయి అయినా కానీ చెప్పండి. ఓకే, జరిగిన ఇన్సిడెంట్ కోల్కతా అయినా ముంబై అయినా ఎవరైనా ఆడపిల్ల అండి. నేను కూడా హ్యూమన్ బీయింగ్, నేను కూడా ఆడపిల్లనే. నాకు ఆడపిల్లలు లేరు, ఇద్దరు మగపిల్లలే. నేను ఆడపిల్ల గురించి ఎందుకు కొట్లాడుతున్నానంటే రేపొద్దున నా కొడుకు చేసుకొస్తాడు ఒక అమ్మాయిని, ఆమె కూడా ఆడపిల్లనే కదా. అందు గురించి నేను ఇవన్నీ కొట్లాడుతున్నా. నేను ఒక్కదాన్నే కాదు, ప్రతి ఒక్కరూ కొట్లాడేది దాని గురించే.
ఒకవేళ సమాజానికి ఇస్తే మీరు ఏ మెసేజ్ ఇస్తారు?
ఏంటండి, సమాజానికి ఇచ్చేది ఒకటే అండి, ప్రతి ఒక్క అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఈక్వల్, అందరు ఈక్వలే, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు.
సమాజానికి ఇస్తే ఏ మెసేజ్ ఇస్తారు?
ఇంకోటి బట్టలల్లో అవన్నీ చూడకూడదండి మనం. బట్టలు వాళ్ళ ఇష్టము, మీరు జీన్స్లు వేసుకుంటారు, మీరు కూడా కట్ టీ షర్ట్స్ వేసుకుంటారు, ఎవరైనా కామెంట్ చేస్తారా మీకు? ఎవరు చెయ్యరు. అమ్మాయికి ఎందుకు చేస్తారు? ఎందుకు అమ్మాయికి రైట్స్ ఉండొద్దా? అమ్మాయి ఏమి అంత తక్కువనా, అంత చులకన కనిపిస్తుందా అమ్మాయి? ప్రతి ఒక్క మొగోడి వెనక ఆడది ఉంటదంటే they great అంటే ఆడవాళ్ళదే గ్రేట్ అండి. మగవాళ్ళు కూడా గ్రేట్ అంటారు, మగవాళ్ళు ఏం గ్రేటు? ఆడవాళ్ళదే పెద్ద పై చెయ్యి. ప్రతి ఒక్క దాంట్లో విమానాలు ఎక్కుతున్నారు, అంతరిక్షాలు పోతున్నారు, ఇన్ని పోతున్నారు, ఇన్ని చేస్తున్నారు, ఇదంతా ఆడవాళ్ళది కదా. ఈ క్రెడిట్ అంటే ఎవరిది? అలాంటి ఆడవాళ్ళని మనం ఎంత గౌరవించాలా, ఎంత రెస్పెక్ట్గా చూడాలా, ఒక దేవిలాగా, ఒక అమ్మలాగా, ఒక మాతలాగా చూడాలా. మైండ్ సెట్ మారే వరకు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్క మొగోడి మైండ్ సెట్ మారాలి.
ఒకవేళ ఎలాంటివి చేసినప్పుడు మీకు దొరికితే మీరేం చేస్తారు?
నేనా కాల్చి పడేసి కింద వేసి తొక్కుతా వాడిని, తొక్కి బూడిద చేస్తా.
అప్పుడు పోలీసులకి
పోలీసులు చట్టాలు ఇవన్నీ పక్కన పెట్టాలి. ఎందుకండి పోలీస్ చట్టాలు అది ఉన్నంత వరకే చేస్తారు. వాళ్ళ చేతిలో ఏముంటుందండి? వాళ్ళు ఎంతవరకు చేస్తారు చెప్పండి? ఎవరు ప్రొటెక్ట్ వాళ్ళే చేసుకోవాలా. నీ పిల్లని నువ్వు పంపిస్తున్నావు అంటే నీ పిల్లకి ఏమిచ్చి పంపించాలి నువ్వు? ఒక పెప్పర్ స్ప్రే ఇవ్వాలి వాళ్ళకి. ఇట్లా అటాక్ చేసినప్పుడు నువ్వు ఎంత ధైర్యంగా ఇచ్చి పంపించాలి ఆ పిల్లకి? అన్నీ నేర్పియాలి. అమ్మా నువ్వు ఎట్లా పోతున్నావో అట్లా తిరిగి రావాలంటే అది ఎవరు తల్లిదండ్రులు మీద ఉంటుంది డిపెండ్. తల్లిదండ్రులు కూడా ధైర్యం చెప్పాలి, ఆ పిల్లతో రోజు మాట్లాడాలి. నా పిల్ల హాస్టల్లో ఉందిలే చదువుకుంటుంది, ఇక నాకేంది, నేను ఇంట్లో సీరియల్ చూసుకుంటా కూర్చుంటా, కూరగాయలు దొరుకుంటా కూర్చుంటా, ఇది కాదు. సమాజంలో ప్రతి ఒక్క స్త్రీ మారాలంటే ఫస్ట్ ఇంట్లో మారాలి. ఇంట్లో మార్పు వస్తేనే వీధిలో మార్పు వస్తుంది, వీధిలో మార్పు వస్తే దేశంలో మార్పు వస్తుంది, దేశంలో మార్పు వస్తే ప్రపంచంలో మార్పు వస్తుంది.
సో మన ఇల్లు మారితేనే పక్కిల్లు మారుతుంది, అందరి ఇల్లు మారుతుంది. అప్పుడు మనకి ఇలాంటి సిచ్యువేషన్స్ రావు, దీన్ని స్టాప్ చేయొచ్చు.
లాజిక్
Thank you.
స్నేహం వల్ల కూడా ప్రాబ్లం అవుతుంది.
మేడం, అర్థం కాలేదు.
చెడ్డ స్నేహం, మంచి స్నేహం. స్నేహం
ఓకే, వ్యాలిడ్ పాయింట్. దీని మీద కొంచెం డిస్కస్ చేద్దాం. స్నేహం అంటే ఇన్నోసెన్స్, ఫ్రెండ్షిప్ ఎలా మీరు దాన్ని ఎలా ఖండిస్తున్నారు స్నేహాన్ని?
ఇంట్లో ఉన్నాం పర్లే, సింపుల్.
పట్టుకొని పట్టి చెప్పండి కొంచెం గట్టిగా మేడం. ఏంటమ్మా?
అమ్మాయి అబ్బాయి ఉన్నారు.
ఓకే,
అమ్మాయి నువ్వు ఇలా ఉండాలి, ఈ డ్రెస్ వేసుకుండాలి, నువ్వు ఇలా బయటికి ఈ టైంకి వచ్చేయాలి, ఈ టైం వరకు ఇలా ఉండాలి, నువ్వు ఇన్ టైంకి ఇంటికి రావాలి, కాంటాక్ట్ చెయ్యాలి, ఇవన్నీ అమ్మాయికి చెప్పే బదులు ఫస్ట్ అబ్బాయికి చెప్పాలి. అబ్బాయికే చెప్పాలి ఫస్ట్. అబ్బాయి స్మోక్ చేసి వస్తాడు, వద్దని చెప్పలేకపోతున్నారు. అబ్బాయి తాగొస్తున్నాడు, ఏజ్ ఎలాంటిది, ఇంటికొచ్చి అబ్బాయికి తల్లి అమ్మాయికి చెప్పినట్టు అబ్బాయికి చెప్పగలుగుతుందా?
అవును
ఆ టైంలో ఫ్రెండ్ లాగైనా కూతురికి చెప్పినంత కొడుకు చెప్పలేకపోతుంది. వాడు ఆ అబ్బాయి ఎలా వచ్చాయి, ఫాదర్ వల్ల రాలేదు ఆ స్మోకింగ్, ఆ డ్రింకింగ్, ఫాదర్ గ్రాండ్ ఫాదర్ వల్ల రాలే, ఇంట్లో బ్లడ్ రిలేషన్ వల్ల రాలే, స్నేహం ఫ్రెండ్షిప్ వల్ల వచ్చింది. ఆ ఫ్రెండ్షిప్ స్ప్రెడ్ అయిపోతుంది. ఆ ఫ్రెండ్షిప్ స్ప్రెడ్ అయిపోవడం వల్ల ఆ బాబు ఇంటికి వస్తే మదరు కూతుర్ని ఫ్రెండ్లా చూసినట్టు కొడుకు చెప్తే వినట్లేదు.
అవును, వ్యాలిడ్.
వినకుండా ఆ స్నేహం చెడ్డ స్నేహం వల్ల ఇంట్లో అమ్మాయిని ఇలా ఉండు, ఇలా చెయ్యి, ఇలా ఉంటే అమ్మాయి కనుక వింటుంది, అబ్బాయి వినట్లేదు. అందుకని ముందు అబ్బాయిలో ఉండి ఆ స్నేహం చేసే వాళ్ళని పిలిపించి ఇలా చేసి స్టార్టింగ్ ఉంటే ఎండింగ్ చేయగలం. కానీ అలా బాబు వినట్లేదే, మగపిల్లలు వినట్లేదు.
ఏం చేద్దామంటారు మరి?
ఆ వినడమే అదే చెప్తున్నాను. ఆ స్నేహం చేసేటప్పుడు వాళ్ళ గ్రూప్ ఎలా ఉంది, వాళ్ళు మంచోళ్ళు ఉన్నారా, వీళ్ళ వల్ల ఏం ప్రాబ్లం అయింది, ఇలాగా చేసుకుంటూ వచ్చి
ఇంతకే చెప్పినాం కదా మేడం, మేము ఏమని చెప్పినాము?
అది మనం గుర్తు పసిగట్టలేము కదండి.
పిల్లలు ఎప్పుడైనా ఇంట్లో ఉన్నట్టు బయట ఉండరు, బయట ఉన్నట్టు ఇంట్లో ఉంటారు.
అన్నట్టు ఉండరు. కానీ అంటే తల్లి చెప్తున్నాను, బిడ్డలు అందరూ తల్లికి సమానమే. అమ్మాయి ఎక్కువ లేదు, అబ్బాయి తక్కువ లేదు, ఇద్దరు ఈక్వలే.
కానీ ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు
అమ్మాయిని అమ్మాయి ప్రొటెక్ట్ చేసుకుంటుంది, కానీ ఆ అబ్బాయి స్నేహం చేయడం వల్ల, అబ్బాయి గ్యాంగ్ వల్ల అలా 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 స్ప్రెడ్ అయిపోయి ఈ అమ్మాయిది కొంచెం ఒకవేళ తను తను ప్రొటెక్ట్ చేసుకున్నా 10 మంది దగ్గర ఒకళ్ళు పోరాడలేకపోతున్నారు, 100 మంది దగ్గర ఇద్దరు పోరాడలేకపోతున్నారు.
వ్యాలిడ్
అక్కడ 100 మంది ఎక్కువైపోయింది, ఇక్కడ ఇద్దరు తక్కువైపోయింది. చదువు ఉంది, తెలివి ఉంది, ప్రొటెక్ట్ ఉంది, తనకి తను కాన్ఫిడెంట్ ఉంది, కానీ 100 మంది అమ్మాయిని ఎలా ప్రొటెక్ట్ చేసుకోగలదు? అది.
Valid point.
Thank you.
Thank you.
చెప్పండి, క్లాప్స్ ఒకసారి చెప్పండి
ఒక ప్రతి ఆడపిల్ల తల్లిగా చెప్తున్నాను నేను
ఫ్రెండ్స్ అంటున్నారు కానీ okay, friends mind set
madam. Question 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 question.
friends అంటున్నారు ఓకే.
మేము క్వశ్చన్ ఇస్తాం.
చెప్పండి.
మీ ఎట్లా అసలు యాక్చువల్ చెప్పాలంటే ఇది ఎప్పుడు జరిగింది మీకు ఇన్సిడెంట్ ఐడియా ఉన్నదా? ఇండిపెండెన్స్ డే జరిగిన తర్వాతకి జరిగిందా, వెనకాల జరిగిందా?
August 8
August 8కి ఇండిపెండెన్స్కి ముందు యా
August 8 Independence day జరుపుకున్నారా? ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారా అందరూ?
చేశాను.
చేసాం.
చేసాము.
మన వాళ్ళకి నాకేందో విషయం అర్థం కాదు. జెండా వందనం రోజు జెండాలు ఎగరేస్తారు, మిక్సర్లు చాక్లెట్లు తీసుకుంటారు, వెళ్ళిపోతారు. ఇట్లా అంటే ఆహా లేదు లేదు, మిమ్మల్ని అనట్లేదు, చెప్తున్నా.
అండి.
పబ్లిక్ ఇప్పుడు మీరు ఇంత వాయిస్ వేసేసి మాట్లాడేది కదా, చూసే వాళ్ళకి అర్థం కావాలి కదా.
జనరల్గా చెప్తున్నా,
ప్రతిసారి వస్తున్నాయి పోతున్నాయి, పండుగలు వస్తున్నాయి, జరుగుతున్నాయి పోతున్నాయి.
But we don't have freedom.
దీనికి సొల్యూషన్ ఇప్పుడు like we don't have freedom అన్న టాపిక్ తోటి మేడం మాట్లాడు. మేడం మీ పేరు?
సో శ్రావణి గారు మాట్లాడతారు.
ఫ్రీడమ్ అంటున్నారు కానీ అది జెండా వందనం అదంతా ఓకే, బట్ ఫ్రీడమ్ ఫైటర్స్కి అనుకుంటాం కానీ we don't have any freedom in society. ఎందుకంటే మాకు ఫ్రీడమ్ లేదు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మాకు ఫ్రీడమ్ ఎలా ఉంటుంది?
అలా ఎలా అంటారు మేడం? తిరుగుతున్నారా బయట?
మాకు తిరుగుతాం ఓకే, ఫ్రీ తిరిగితే
బాగానే ఎంజాయ్ చేస్తున్నారు కదా.
తిరిగితే
తిరిగితే
తిరిగితే అంటే ఎలా కదా మేడం?
అయిపోద్దేంటి?
తిరిగితే అయిపోదు కదా.
బయట అయితే హ్యాపీగా బయటకు వెళ్ళేసి వస్తున్నారు కదా సినిమాలకైనా పార్టీస్కైనా.
భయమే కదా.
వెళ్ళి వచ్చే వరకు మేము అలా వెళ్ళి మధ్యలో ఏం జరుగుతుంది అనే భయంతోనే ఉంటాం కదా. వెళ్ళి వచ్చేంత వరకు దానికి ఫ్రీడమ్ లేదు కదా. ఎవరో ఒకరు తోడుంటున్నారు.
రోడ్డు మీద మీరు తిరిగినంత కాన్ఫిడెంట్ గా మేము తిరగలేకపోతున్నాం కదా.
చెప్పండి మేడం, మీరు చెప్తున్నారు.
భయమే అది.
లోపల
ఆడవాళ్ళు ఉండరు కదా, మగవాళ్ళు ఉన్నప్పుడు ఆడవాళ్ళు ఉండరు, ఇది భయం వేస్తుంది అనేది.
సో మరి అలా భయపడకుండా ఉండాలంటే ఏం చేయాలి చెప్పండి మీరు?
మిడ్ నైట్ 12 o'clock మీరు తిరిగినంత
మేము తిరిగాం కదా, అది కాదు కదా.
స్వేచ్ఛగా మేము తిరగలేము.
మేము అబ్బాయిలం కదా.
ఏంటి మీ అబ్బాయిలు ఎక్కువ, ఏంటి మీ అమ్మాయిలు తక్కువ?
అదే మీ అబ్బాయిలు ఎక్కువ అమ్మాయిలు ఎక్కువ ఎలా అవుతుంది? మీది తగ్గించుకుంటేనే ఈ దేశం బాగుపడుతుంది.
ఎలా ఎలా ఎలా?
అమ్మాయిలు ఆ మైండ్ సెట్ తగ్గించుకోవాలి. అబ్బాయిలు
అబ్బాయిలు కదా అమ్మాయిలు కదా అని వేరు కాదు కదా. ఇప్పుడు మేడం చెప్పారు కదా,
అబ్బాయిలదేం లేదు, అమ్మాయిలదే ఉంది మొత్తం పై చేయి.
ఆ 12 o'clock మీట్
భయ్యా ఒకటే భయ్యా, ఇప్పుడు మేము బయటికి వెళ్ళినప్పుడు ఒక 10 మంది అబ్బాయిలు అక్కడ నుంచి ఒక నలుగురు అబ్బాయిలు ఇక్కడ వెళ్తుంటే అమ్మో ఇక్కడ అబ్బాయిలు ఉన్నారు అని చెప్పేసి భయం మాలో ఉంటది. అది పోయి అబ్బాయిలు ఒక నలుగురు అక్కడ నుంచినప్పుడు, అమ్మాయిలు ఇక్కడ నుంచినప్పుడు అబ్బాయిలు వెళ్తున్నారు అనుకో, అమ్మో అక్కడ అమ్మాయిలు నలుగురు ఉన్నారు అనే భయం క్రియేట్ చేయాలి. అందుకోసం మీరు మాకు ఏ హెల్ప్ చేస్తారు చెప్పండి.
అలా రివర్స్ ఉండాలి.
అది.
10 మంది అమ్మాయిలు ఉండరు, ఒక అబ్బాయి.